ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు పట్టాలని వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు పట్టాలని వెంటనే. సిపిఐ, సిపిఐ, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు పట్టాలని వెంటనే. నాలుగు నాలుగు వందల సర్వే నెంబర్, నాలుగు వందల ఒకటి సర్వే నెంబర్లో ఇల్లు పట్టాలని వెంటనే. నాలుగు వందల సర్వే నెంబర్ ఇల్లు పట్టాలని వెంటనే. సిపిఐ, సిపిఐ, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు పట్టాలని వెంటనే. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు పట్టాలని వెంటనే. సిపిఐ, సిపిఐ.
నాలుగు వందల ఒకటిలో పత్రపల్లి ఇల్లు స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇల్లు స్థలాలు పేదలకు అందరికీ ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు వెంటనే, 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 నాలుగు వందల ఒకటిలో ఇంటి స్థలాలు వెంటనే, నాలుగు వందల ఒకటిలో ఇంటి స్థలాలు వెంటనే.
వెంటనే.
ఒకటి అది కూడా రిజిస్ట్రేషన్ కూడా వాళ్ళు చేసుకునేది కూడా చూపిస్తా. ఇప్పుడు ఎవిడెన్స్ పెడతాం అట్లా. బత్తలపల్లి మండలంలో ప్రధానమైనటువంటి రహదారి, మరి ప్రముఖమైనటువంటి స్థలాన్ని ఏదైతే కర్ణాటకకు సంబంధించినటువంటి మఠం భూమిని గత అనేక సంవత్సరాల క్రితం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేతిరెడ్డి అనుచరులు కొంతమంది దీన్ని అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చేసుకొని వన్ బీలు కూడా ఎక్కించుకున్నారు. ఈరోజు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మేము అమ్మలేదు ఈ పొలాన్ని ఆ మఠానికి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు అమ్మలేదంటే తప్పుడు రిజిస్ట్రేషన్ అనేటువంటి పదమే కదా. కానీ నిన్నటి రోజున మాత్రం కేతిరెడ్డి గారు ఇన్ని రోజులు మాట్లాడలే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో కూడా మేము ధర్నా చేశాం. దాదాపు వెయ్యి మందితో ధర్నా చేసి పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పాం. అప్పట్లో తహసీల్దార్ గారిని ఎంక్వైరీ చేసి వన్ బిల్లో ఎక్కించినందుకు సస్పెండ్ చేశారు. కానీ ఇప్పుడు మరి గత ఒక రెండు వారాల నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పేదలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఇంటి స్థలాలు లేవో వాళ్ళందరినీ సమీకరించి మరి అక్కడ నివేశ స్థలాలు కావాలని చెప్పి గుడిసెలు వేయడం జరిగింది. మరి ఇప్పటికీ ప్రభుత్వం స్పందించడంలే. ఇప్పటికే తహసీల్దార్ల నోటీస్కి, ఆర్టీఓ నోటీస్కి తీసిపోయాం. వాళ్ళు తిరిగి తప్పుడు రిజిస్ట్రేషన్లు మరి లింక్ డాక్యుమెంట్లు డెవలప్ చేయడానికి నిన్న పోయి తప్పుడు రెండో రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడ మా పార్టీ కార్యకర్తలు మరి ఆర్టీఓ గారి తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఆ తప్పుడు రిజిస్ట్రేషన్స్ కాకుండా ఆపారు.
అంతేకాకుండా ఈరోజు కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చి ఈ తప్పుడు రిజిస్ట్రేషన్స్ రద్దు చేయండి, ఎవరైతే నివేశ స్థలాల్లో పేదలు ఉన్నారో వాళ్ళకి ఇంటి పట్టాలు ఇవ్వండి అని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో లీగల్గా న్యాయపరమైనటువంటి అంశాల వారీగా కూడా వీటిని హైకోర్టులో తీసుకుపోతా ఉన్నాం. పేదలకు దక్కాలి, ఉన్న వాళ్ళు కొట్టేయడానికి దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తి. ఈ ఆస్తులు కొట్టేయడానికి అధికారం పేరుతో, అధికార మదంతో నిన్నటిదాకా తప్పుడు రిజిస్ట్రేషన్స్ ముట్టించుకున్నటువంటి అక్రమ రిజిస్ట్రేషన్స్ రద్దు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పేదలకు న్యాయం జరిగేంత వరకు కూడా సిపిఐ పక్షాన పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. వందల ఒకటి సర్వే నెంబర్లో వెంటనే పట్టాలు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలి. నాలుగు వందల ఒకటి బత్తలపల్లి మండలంలో సర్వే నెంబర్లో పట్టాలు వెంటనే, పట్టాలు వెంటనే.
నిరుపేదకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదకు నివేశ స్థలాలు వెంటనే. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు వెంటనే, నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు నివేశ స్థలాలు వెంటనే. సిపిఐ, సిపిఐ. ఇల్లు లేని నిరుపేదలకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు వెంటనే. ఓయ్ సిపిఐ, భారత కమ్యూనిస్ట్ వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు వెంటనే, నిరుపేదలకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని ఓయ్ భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఇల్లు లేని నిరుపేదలకు నివేశ స్థలాలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇల్లు లేని నిరుపేదలకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు నివేశ స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు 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 వెంటనే. సిపిఐ.